నువ్వు యూట్యూబ్ తీసుకుంటా కట్టెపుల్ల లేకరా ఫస్ట్ నువ్వు.
సారీ తమ్ముడు, ఏమనుకోవద్దు, ఇది కొంచెం పిచ్చిది. దీని మొగుడు పీకినప్పటి నుంచి ఇది పిచ్చిదైంది.
అయితే ప్రతి మనిషికి కొన్ని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మా కొలీగ్ అనేది బాలని ఉన్నాడు. ప్రజెంట్గా అయితే ఈ పండు తినిపించినాం. పండు ప్రజెంట్గా అయితే మస్తు ఉన్నాడు ఇప్పుడు ఆయన. ఒట్టకాయలు లేవలే.
దీన్ని కోడి ఒటకాయ అంటారు.
అబ్బా ఇంకా నయ్యం, నీ ఒటకలు అనలేవు. ఇగో అన్న, ఏదో దావత్ చేసుకుని గుద్దవలుగా తాగి తిని పోనీకొచ్చారు. తాగి తిని సప్పుడు కాకుండా దెంగేయండి.
కట్టమైసమ్మకు బలవుతున్న కోళ్ళు. మా కట్టమ్మ కూడా కక్కాయ కోళ్ళు ఇవి, కక్కాయ ఇప్పించిండు.
కొంటారు రా కొంటారు. ఆదివారం వస్తే మమ్మల్ని సావదెంగుతారు, పండుగ వచ్చినా మమ్మల్ని సావదెంగుతారు, కర్రీ పండుగ వచ్చినా మమ్మల్ని సావదెంగుతారు, ఆఖరికి మైసమ్మ తల్లికి బలి ఎన్నిక కూడా మమ్మల్ని సావదెంగుతారు. మా ప్రాణాలంటే మీకు లెక్క లేకుండా పోయిందిరా. అసలు మావి ప్రాణాలు అనుకుంటున్నారా, మార్కెట్లో దొరికే పుట్నాలు అనుకుంటున్నారా? మేము కూడా మీలాగే మైసమ్మకు బలించి సంపదెంగితే అప్పుడు అర్థమవుతుందిరా నీ బూషిడి కొడక.
టెంపుల్కి వెళ్తున్నాం. స్వచ్ఛమైన అమ్మవారి టెంపుల్. ఆమెతో భక్తితోనే పోయి ఇష్టతోనే పోయి ప్రశాంతంగా పోతే అంత బాగుంటుంది. పోలీసులు ఫోటో తీస్తున్నాడు. వెంకటాపురం దాదా
వెంకటేపూర్ వెంకటేపూర్ వెంకటేపూర్.
మామ.
ఆహా, అచ్చం బస్ స్టాండ్ లో ఏ కాఫీ, వడ, టీ, ఇడ్లీ, సాంబార్, దోశ అని అచ్చం అరిచినట్టే ఉంది. ఇది నీకు బాగా సూట్ అయింది నాన్న. Keep it up, good acting. Over action చేయకుండా కూసాచా. సారీ బ్రో, వీడియో ఆపినందుకు. ఏం లేదు బ్రో, వీళ్ళిద్దరు ఇంటికాడ పూజలు చేయమంటే ఏతులంటే ఏతులు పడతారు. అదే మైసమ్మ దావత్ అనేసరికి కథం అంగట్ల మా ఇద్దరిని పుట్నాలగున్నట్టుకొని పతివ్రతల్లాగా ప్రదక్షిణలు చేస్తున్నారు బ్రో. వాయబ్బో, ఇసంటులను మాత్రం ఏడజూలేదు నాయనా. కానీ నాయనా, కానివ్వండి పతివ్రతలు, కానివ్వండి. తుద్దినమ్మ జీవితం మా కోళ్ల జాతికి విలువ లేకుండా పోయింది. ఆఖరికి మా ఇద్దరిని మటర్ చేయడానికి జోబుల చిల్లర పైసలు దొలాడుతున్నారు. నాకు ఒకటి అర్థం కాదు, మీ మనుషులను సంపాదనకి లక్షలు లక్షలు కోట్లు కోట్లు సుపారిస్తారు కదరా బాయ్. మీ మరీ అంత చీపా? చిచ్చి రేయ్, మా కోళ్ళ జాతికి విలువ లేకుండా చేసిన మిమ్మల్ని వదిలిపెట్టను, ఖబర్దార్.
రే రే టోపినవట్ట, నువ్వన్నా కాస్త మెల్లిగా డీలింగ్ చేయరా. రే తుప్పినా తుప్పస్గల్లారా, నాకు నెక్స్ట్ జన్మంటుంటే మనిషిలా పుట్టి మీ ఇద్దరిని ఖచ్చితంగా మీ గొంతుల బింత నీళ్లు పోసి రంపంతో రక్తం చిందేలా పర్ర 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 మీ గొంతులు కోయకపోతే నా పేరు పుంజుకోడే కాదు. ఇదే నా ఆన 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 ఆన.
మన కట్టెలో మార్కెట్
కొడుకులారా మీ సంగతి చూసుకుంటే
అన్నా ఏమన్నా చేస్తే చేసినా అంటారు. మాదేదో మేము అదొకటి ఇదొకటి దోలాడుకొని తింటుంటే మీరేమో ఇప్పుడు రండిరా చూసుకుందామంటారా? ఏ మీకు అంత గుద్ద బలపా? మీ కళ్ళు అంతనెత్తికెక్కినాయా? ఇగో అన్న, ఏదో దావత్ చేసుకుని గుద్దవలుగా తాగి తిని పోనీకొచ్చారు. తాగి తిని సప్పుడు కాకుండా దెంగేయండి. నాకు గానే తిర్రి దెంగిందనుకో మా బ్యాచ్ ఒక్క ఫోన్ కొడితే 100 మంది దిగుతారేడ. మొదలే మా వాళ్ళు మెంటల్ గాళ్ళు, వాళ్ళగాన పిచ్చి దెంగిందనుకో తొడలు ఒట్టలు అని తేడా లేకుండా కొరికిపారు దిగుతారు. కాబట్టి సప్పుడు కాకుండా అన్ని మూసుకొని పోండి.
తేనె ఇట్లా అన్నా నువ్వు యూట్యూబ్ తీసుకుంటా కట్టెపుల్ల లేకరా ఫస్ట్ నువ్వు.
సారీ తమ్ముడు, ఏమనుకోవద్దు, ఇది కొంచెం పిచ్చిది. దీని మొగుడు పీకినప్పటి నుంచి ఇది పిచ్చిదైంది. అప్పటి నుంచి ఎక్కడంటే అక్కడ వీడియో తీసుకుంటూ కట్టెపుల్లలు ఏరుకుంటూ ఉంటుంది. దీన్ని ఎట్లో లేక ఖాళీలు పట్టుకుని నేను తోలుకుని పోతా, మీరు దావా చేసుకోండి. అమ్మా దేవసేన, నీ వల్ల వీళ్ళు నా దవడ వాళ్ళు తెంగేటట్టున్నారు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదమ్మా.
కొనుక్కొచ్చిన నేను కొట్టుకొచ్చిన అనుకున్నారా?
బాలనా బియ్యం బియ్యం అందులో ఫస్ట్ సల్లీలు తీసుకొని బీర్లు అందులో పెడితే అదే పని చెప్పచ్చు.
కట్టెలు చేస్తానే ఫస్ట్ నేను.
నేను మా బాలు నాకు కట్టలేరు కదా పోతున్నాము.
మరి
వచ్చినావురా నీ ముఖం నా కాకిరెట్టయ్యా. ఇంకేం దబ్బా వస్తలేడు అనుకుంటున్నా, వచ్చిండబ్బా ఎతలమునగాడు. నేనుంచే కదరా ఈ వీడియోలో కనిపిస్తున్న మనుషులందరినీ ఉసగొల్పింది దొంగనావట్ట. పాపం వాళ్ళంతటా వాళ్ళు షాపల్లా పని చేసుకుంటుంటే ఈ బట్ట బచ్చిన కొడుకే ఏం పని చేస్తారా, అప్పుడప్పుడు బయట దావత్ కూడా చేసుకోవాలి అని చెప్పి అందరిని సంకనాకిస్తావురా దొంగనావట్ట. ముందు ఇందన్నాలి.
నేను రానన్నా కూడా నన్ను బలవంతంగా దొరకని పోతున్నాడు. సరేలే కట్టలేరు కదానికనే కదా, ఏమున్నది ఓ చేతున కెమెరా పట్టుకుంటా, ఓ చేతున కట్టెలు పట్టుకుంటా. ఏం బాలనా
నాకు కట్ట దొరికి
ఏడ పెట్టుకుంటావు?
కడిగిర్రా చికెన్?
అడిగినా.
Okay, very good.
అది తలా ఒకటి నోట్లు వేసుకో, టకటక వేసుకో రత్న, నోట్లు వేసుకో. అన్న నువ్వు కూడా వేసుకో, నోట్లు వేసుకో.
ఇది కోడి ఒట్టకాయ.
చాలా బాగుంటుంది. ఇది వేసుకుంటే మనకు మంచిది, దానికి మంచిది.
ఇంకో శ్రీనాథ్ తింటున్నావు, నవ్వలదు చూడు, మింగాలే నాలుకే.
నమ్మలొద్దు. ఇట్లా పట్టుకోవాలి. అక్కడ కూడా శ్రీకాంత్ అన్న కూడా చూపి ఇట్లా పట్టుకోవాలి. ట్యాబ్లెట్ వేసుకున్నట్లు వేసుకోవాలి.
ఎంత పని చేశావయ్యా, నేను నిజంగానే గొంతులు వేసుకున్న టాబ్లెట్ అనుకున్నా. నీకేదో బీపీ, షుగరు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటుంటాయిలే, దానికి సంబంధించిన గోళీలు తెచ్చుకున్నావు అనుకున్నా. తీరా చూస్తే నీ కాయపురాణ మీద. అబాబాబాబా బాగుందయ్యా.
చెప్పు.
దీన్ని కోడి ఒట్టకాయ అంటారు.
అబ్బా ఇంకా నయ్యం, నీ ఒటకలు అనలేవు.
మనిషికి చాలా విధానంగా చాలా పనికి వస్తుంది.
చాలా పనికిస్తుంది. ఇట్లా పట్టుకొని
టాబ్లెట్ వేసుకున్నట్టు వేసుకోవాలి. కథ మింగాలి.
అయిపోయింది.
ఓహో 2 నిమిషాలు ఓహో. మనిషి టిఫిన్ చేయలేడా? గుద్దల మాడుతుంటా నేను.
ముద్దలా మారుతుంది మన తినకుంటే.
సత్యం మీద వచ్చిండు అబ్బా ఆయన, సత్యం మీద అమ్మవారికి.
మస్తు వస్తుంది.
గడగడగ బూడిద పెడితే
బూడిది కరెక్ట్.
పట్టు నేను చెప్తా.
Okay done. దేదానికి చదువుతాం మనం దానిని.
చెయ్యి ఎంత అల్లం వెల్లిపాయ ఇట్లానే ఫస్ట్.
అంట అంట మొత్తం
వేస్తాడు కాకా, వేస్తాడు, అన్నేస్తాడు. ఉల్లిగడ్డలేస్తాడు, ఎల్లిగడ్డలేస్తాడు. జరా వంట దాకా వచ్చాపుకో, లేదంటే నువ్వు పొయ్యి మీద కూర్చో. మెత్తలాక మదల మదలు వస్తుంటావు నీవు నీ ఏతరు.
లక్షలు సంపాదిస్తారు
అవు యాటలు కోడ్లు
ఆటలు.
మేము అట్లే చేస్తాం.
కలిపితే అయిపోయింది. మరి మారిపోయాను.
మంట ఏకదమ్ అనుకున్నాం విద్య.
నాకు ఎప్పుడూ తెలుసురా మీకు వంటలు రావని. ఖచ్చితంగా మీరు కోడి కూర బొగ్గు బొగ్గు చేస్తారు, మీ పోగురమంతా సంక నాకుతుంది. ఇదే నా శాపం. తదాస్తు.
తీసుకున్నాను
అవునా?
పెట్టారు దాని మీద పెట్టి తీసుకో. అది చెంచి అది అదే తీసుకో తీసుకో చెంచా తీసుకో. పోయి ఉడికే వరకు అలా సరిపోతుంది.
బస్ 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 ఎక్కువైపోయింది.
కలపక ఏమది నాకు ఆ గోడికి ఇదే దీనికి
వంట తెస్తాను.
మర్చిపోయి ఉంది చూడండి, ఇంట్లో ఉంది.
అన్న ఇంకా పెట్టక నన్ను.
నేను పెట్టాను సార్, లక్ష్యం మస్తు అయింది.
పెడతాడు, బరాబరి పెడతాడు. పెడితే నీకేమైంది? నీ గుద్దనొచ్చిందా? నీవు నడిమిట్ల రాకని ముందే చెప్పిన. ఈసారి నేను వస్తే రాయి తీసుకుని నెత్తి వెలగొడతా. ఏమనుకుంటున్నావు? చల్.
అరే ఏందన్నా నువ్వు కూడా అట్లున్నావు? నువ్వు పెట్టన్నా కనుక అట్లనే అంటాడు. నువ్వు పెట్టనీకనే పుట్టినవు, నీ ఎంత గట్టిగా ఎవడు పెట్టాడు? నువ్వు ఈయనే కాదు, దేశవ్యాప్తంగా పెడుతూనే ఉండాలి. నువ్వు అమెరికాలో పెట్టాలి, జపాన్లో పెట్టాలి, చైనాలో పెట్టాలి, పెడుతూనే ఉండాలి. నువ్వు పెట్టనీకనే పుట్టినావా? పెట్టు. ఎవడన్నా అడ్డం వస్తే నేను చూసుకుంటా కదా. పెట్టయ్యా పెట్టు.
కొంచెం ఉడకాల. ఉడికిందే
ఉడికిందా నాకు?
ఈ కట్టే, ఇది బోర్డు మూత నేను మూస్తున్నా, తెరిచిన మళ్ళీ కలపాకి వేసి అన్నలు కలపాకు.
బాగా ఒక్క నిమిషం.
ఇక్కడ అక్కడ కూర్చున్నాం, ఇక్కడ కూర్చున్నాం.
నాటుకోడి ముక్క
ఇది నాటుకోడి ముక్క
వచ్చిందండి యాంకర్. ఇక నువ్వే చెప్పాలి. నాటుకోడి ముక్క, కొత్తిమీర కట్ట. వీడియో చూసేటోళ్ళకి తెలియదు అనుకుంటున్నావా? ఇగో ఓ బోడిగుండు, మీ వీడియో చూసేటోళ్ళు మామూలు అనుకుంటున్నావా? వాళ్ళు ఆడియన్స్ వా, వాళ్లకు ప్రతిదీ క్షుణ్ణంగా తెలుస్తుంది, క్షుణ్ణంగా చూస్తారు. ఏందివా నువ్వు? వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ వీడియో ఇంతగానం వైరల్ అవుతుందివా. కొంచెం ఏదైనా కిందికి మీదికి అయిందనుకో, కోడి తుప్పుడా వీకినట్టు మీ తుప్పుడా పర్ర పర్ర రప రప వీక్తారువా, జాగ్రత్త.
రెడీ అయిపోయింది, తింటున్నాం. తిన్న తర్వాత అక్కడ రైస్ అవుతుంది, అది ఇది అన్ని తిన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం.
అక్కడ రైస్ అవుతుంది. అమ్మ దయవల్ల
వావ్, చాలా బాగుంది, సూపర్.
సూపర్ అమేజింగ్ జింగ్ జింగ్
అబ్బో, నీ లోపల కూడా మంచి యాంకర్ ఉన్నాడు కదా. ఏ నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పు, మంచిగా అయితే మంచిగా అని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని ఓవరాక్షన్ చేయకు నువ్వు. ఏ జింగు జింగ్ అంటే జింగిరింగ్, నీ జింగుడు నా అజ్జాంగా.
తెలంగాణ నాటుకోడి ఇది. ఈ ముక్కను చూస్తుంటే నాకు నోరుడుతుంది, మస్తు టేస్ట్ ఉంది. తింటుంటే అబ్బా, ఇలాంటి టేస్ట్ నా లైఫ్లో చూడలే.
అమేజింగ్.
ఉన్న ఇద్దరు యాంకర్తోనే సరిపోతలేదంటే మధ్యలో నువ్వు కొనవా. సూర్యునికి చెట్టు మీద వాకి తొండలాకున్నావు, ఉఫ్ఫను ఊతే ఎగిరిపోయేటట్టున్నావు కదవా నువ్వు. ఇక చాలు, నీవు నీ ఓవరాక్షన్లు, వాళ్ళది వాళ్ళ ఓవరాక్షన్లు నేను చూడలేకపోతున్నా. శనార్థులయ్యా శనార్థులు, మీకు దండం నాయనా.
ఇది నక్కెర పండు. ఇది ప్రతి ఒక్కరు తినవలసిన పండు. ఇది తింటే దీని అద్భుతం, దీని విలువ మీకు తెలవాలంటే నేను ఒకసారి చెప్తా వినండి. అయితే ప్రతి మనిషికి కొన్ని ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. మా కొలీగ్ అనేది బాలన్ అన్నాడు.
తెంపు తెంపు.
ప్రజెంట్గా అయితే ఈ పండు తినిపించినాం. పండు తినిపిస్తే ఒకటికాయ కిందికి పైకి ఉండే. 3 రోజులకు రోజు పొద్దుగాల, మధ్యాహ్నం, రాత్రికి 3 పండ్లు తినిపించినాం.
మూడు పండ్లు.
3 days అంటే 9 పండ్లు తినిపించినాం. ప్రజెంట్గా అయితే మస్తు ఉన్నాడు ఇప్పుడు ఆయన, ఒకటకాయలు లేవలే.
చెట్లు ఎక్కకుండా చెట్టు కూడా ఎక్కుతున్నాడు.
చాలా అద్భుతమైన పండు.
చెట్లు ఎక్కకుండా చెట్టు కూడా ఎక్కుతున్నాడు.
తెంచి మీకు చూపిస్తా చూడండి. ఇట్లా తీయాలి, ఇట్లా తీసి ఈ విధంగా తినాలి.
తింటాడు చూడు.
ఇది ఒకటి. అంటే నా ఒకటకాయలు కరెక్ట్ ఉన్నాయి, నేను తింటలేను. మళ్ళీ పర్ఫెక్ట్. ఓకే, తింటాం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఇవే నా శనార్థులు. జరా ఏమనుకోకండ్రబ్బా, మా ఊళ్ళు కొంచెం వల్గర్గా మాట్లాడింటారు. ఎందుకంటే వాళ్ళు పక్కా తెలంగాణ బిడ్డలు, వాళ్ళకు గిట్లనే మాట్లాడడానికి వస్తుంది. కాబట్టి ఏమనుకోకుర్రి, మీరే జర పెద్ద మనసు చేసుకుని క్షమించుండ్రి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, అలాగే కొంచెం మంచి మంచి కామెంట్లు పెడితే ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు పుష్ చేయండి. అట్లనే మర్చిపోకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ కూడా ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతిదీ కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి అందుతుంది కాబట్టి. ఇంకా ఉంటా మరి, బాయ్ బాయ్.